నమస్కారం అండి. నా పేరు అనురాధ. ఇప్పుడు మనం చిటపట చినుకులు పడుతూ ఉంటే ఈ పాట స్టైల్లో అమ్మవారి పాట పాడుకుందాము. చిరు చిరు నగవుల శ్రీలక్ష్మమ్మ, సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని మోముపై మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఈ ఆనందమే మధురానందమమ్మ, అంతులేని ఈ ఆనందమే మధురానందమమ్మ. చిరు చిరు నగవుల శ్రీలక్ష్మమ్మ, సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని మోముపై మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఈ ఆనందమే మధురానందమమ్మ, అంతులేని ఈ ఆనందమే మధురానందమమ్మ. పసిడి పద్మము ఆసనమమ్మా, ఆసనమమ్మా, పసుపు పూసిన పాదాలమ్మా, పాదాలమ్మా, పలికెను మెట్టెలు గలగలలమ్మ, ఇలలో నీకు సాటెవరమ్మ, పలికెను మెట్టెలు గలగలలమ్మ, ఇలలో నీకు సాటెవరమ్మ, అంతులేని ఈ ఆనందమే మధురానందమమ్మ, అంతులేని ఈ ఆనందమే మధురానందమమ్మ. చిరు చిరు నగవుల శ్రీలక్ష్మమ్మ, సింధూర తిలకం మెరిసేనమ్మ, ఇన్ని మోముపై మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఈ ఆనందమే మధురానందమమ్మ, అంతులేని ఈ ఆనందమే మధురానందమమ్మ. కంఠహారము మెరుస్తూ ఉంటే, మెరుస్తూ ఉంటే, కనులకు నీవే కనబడుతుంటే, కనబడుతుంటే, జగతికి నీవే ప్రధానమమ్మ, ఇలలో నీకు సాటెవరమ్మ, జగతికి నీవే ప్రధానమమ్మ, ఇలలో నీకు సాటెవరమ్మ, అంతులేని ఈ ఆనందమే మధురానందమమ్మ, అంతులేని ఈ ఆనందమే మధురానందమమ్మ.
చిరు చిరు నగవుల శ్రీ లక్ష్మమ్మ, సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని మోముపై మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందమే మధురానందమమ్మ, అంతులేని ఆనందమే మధురానందమమ్మ.
మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ అనురాధ.